సో హాయ్ అండి ప్రతి ఒక్కరికి, welcome back to Pooja manasa Telugu vlogs. So మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో అండి ఇది. మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను సమాధానం ఇస్తాను. సో ఎందుకు ఇంత లేట్ అయిందంటే కొంచెం హెల్త్ ఇష్యూ ఉందనమాట. సో అందువల్ల నేను మీరు అడిగిన దానికి రిప్లై కూడా ఇవ్వలేదు. అండ్ మీరు నో కామెంట్స్ కంటిన్యూగా వస్తున్నా కూడా నేను పట్టించుకోలేదు. సో సారీ అండి దానికి. సో మీరు అడిగిన దాన్ని ప్రతి ఒక్క దాన్ని నేను ఆన్సర్ ఇస్తాను. బట్ నా సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోవాలి కదా. కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట, అక్క ఇది గుండు ఫేక్ వీడియోనా, గుండు ఇప్పుడు చెప్పించుకోలేదా, ఎప్పుడు చెప్పించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు గుండు చెప్పించుకోండి, మాకు చూపియండి గుండు, మరి మీరు ఎప్పుడు చేపించుకుంటారు గుండు, ఎక్కడ చేపించుకున్నారు, ఎందుకు చేపించుకున్నారు. సో ఇలా ఎన్నో ఎన్నో కామెంట్స్ వచ్చాయన్నమాట. సో నేను నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ నేను గుండు వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అక్కడ వెళ్ళి చూడండి. కానీ కామెంట్ డైరెక్ట్గా పెట్టేసినాక గుండు వీడియో మీరు పెట్టలేదు పెట్టండి అనేసి నేను గుండు వీడియో అప్లోడ్ చేశానండి. వీడియోస్ సెర్చ్ చేయండి, కంపల్సరీగా ఉంటుంది. ఇంకా షార్ట్ కింద నేను పెట్టానమాట, దాని కింద క్లిక్ చేసినప్పుడు మీకు డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతుంది. సో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను అనమాట. 3 వీడియోస్ ఉన్నాయి మొత్తం గుండుటివి, అంత డీటెయిల్గా నేను పెట్టాను. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి వీడియో. నేను కామెంట్ రిప్లై కూడా ఇచ్చాను. లాంగ్ వీడియో వచ్చేసి నేను అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి అనేసి. అయినా కూడా నాకు కామెంట్స్ వస్తున్నాయి అనమాట, అక్క గుండు వీడియో నాకు పెట్టండి, అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేయండి అని. సో నేను గుండు వీడియో అనేది అప్లోడ్ చేసేసానండి, వీడియోలో ఉంది. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా. సో ఫస్ట్ గుండు ఎందుకు చేయించుకున్నా అంటే, ఇది మా గుండు వచ్చేసి నా బాబు పుట్టు వెంట్రుకల సాంగ్యం అనమాట. సో పుట్టు వెంట్రుకల సాంగ్యం కారణంగా నేను గుండు చేపించుకున్నాను. మా మొదటి పాపకి గుండు ఇవ్వాల్సింది అనమాట. మా సైడ్లో తొలి బిడ్డకి గుండు ఇస్తే మంచిది అనేసి అంటారు కాబట్టి ఇచ్చాను నేను. సారీ, ఆటో సౌండ్ వచ్చింది, ఏమనుకోవద్దు. సో పుట్టు వెంట్రుకలు కాబట్టి నేను చేపించుకున్నాను. అదే అండి ముక్కు పుట్టు వెంట్రుకలు అప్పుడు మేము బాబుకి వెంట్రుకలు ఇస్తాం కదా, అందుకని గుండు చేపించుకున్నాము. అదే నేను పెట్టుకున్నాను ముక్కు, అదే అనమాట. ప్రత్యేకంగా నేను ఏదన్నా కోరుకోలేదు, మా బాబు వెంట్రుకల సాంగ్యం కాబట్టి నేను గుండు చేపించుకున్నాను. Then ఇంకోటి, మళ్ళీ మీరు ఎప్పుడు గుండు చేసుకుంటారక్క, ఎప్పుడు ప్లాన్ చేశారు అన్నారు. నేనైతే ఇప్పుడు ఏం అనుకోలేదండి. గుండు వచ్చేసి ఏమన్నా అనుకుంటే మాత్రం కంపల్సరీ నేను ముక్కుంటే మాత్రం కంపల్సరీ గుండు చేయించుకుంటాను. ఇప్పటికైతే నేను ఏం ప్లాన్ చేయలేదు. అండ్ నేను ఇప్పటికి ఏం ప్లాన్ చేయలేదండి గుండు విషయంలో ఏమి. సో ఇప్పుడు నేను గుండు చేయించుకుని 3.5 years అవుతుంది, 3 years అయిపోయింది. 3 years video before video అనమాట. అది నాకు బాబు ఎంటుకల సాంగ్యం వీడియో నేను పెట్టాను. ఇప్పుడు ప్రెసెంట్ నేను చేయించుకోలేదు. అండ్ ఇప్పుడు ఇంకొకటి వచ్చిందనమాట, అక్క మీ హెయిర్ బాగుంది కదా, మీరు డొనేషన్ చేయండి క్యాన్సర్ పేషెంట్స్కి నేను చెప్పారు.
ఇలా చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. మాకు ఇస్తారా, మీ క్యాన్సర్ పేషెంట్స్కి డొనేషన్ చేస్తాం, మేము వచ్చి హెయిర్ తీసుకుంటామని చెప్పేసి. సో మీకు నేను ఆల్రెడీ లైవ్లో వచ్చిన లైవ్లో కూడా రిప్లై ఇచ్చాను అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా రిప్లై ఇచ్చాను. అండ్ ఇప్పుడు చెప్తున్నానండి, నాకు హెయిర్ డొనేషన్స్ ఇవ్వాలనిపిస్తే నేను కన్ఫామ్గా మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఓకే. ప్రతి షార్ట్లో ప్రతి వీడియోలో అక్క గుండు చెప్పి మాకు హెయిర్ డొనేషన్ ఇవ్వండి అని చెప్తున్నారు. సో నాకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా నేను ఇస్తాను. నాది షార్ట్ హెయిర్ అనమాట. సో కొంచెం గ్రోత్ అయిన తర్వాత నా ఇవ్వాలనుకుని ఖచ్చితంగా ఇస్తాను. నేను ముందుగా మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఓకేనా. సో నన్ను అర్థం చేసుకోండి, మీరు ఎప్పుడు ఇస్తారు, ఏ డేట్ ఇస్తారు చెప్పండి, కన్ఫామ్గా ఇస్తారా ఇప్పుడు అని చెప్తున్నారు. ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు, నేను ఇచ్చే ముందు మీకు ఇన్ఫామ్ చేస్తాను, ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ చేసి ఇస్తాను, ఓకేనా. అంత ఇంకో క్వశ్చన్ వచ్చేసి, అక్క ఎక్కడ చేయించుకున్నారు గుండు, అమ్మవారు ఎక్కడ ఉంటారో అని అడిగారు అనమాట. నా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను అనమాట, కానీ మళ్ళీ అడిగారు. సో ఇది వచ్చి వేంపల్లి దగ్గర మన కడప రూట్ వెళ్తాం కదా, ఆ రూట్లో. సో మనం కడప రూట్కి వెళ్తాం కదా అండి, ఆ రూట్లో అనమాట. కడప రూట్లో నందిమండలం ఉంటుంది. నందిమండలం కానీ ఇటు సైడ్ ఉంటుంది, కొండపైన ఉంటుంది కొండగంగమ్మ టెంపుల్. సో అది చాలా ఫేమస్ అనమాట, ఉగాదికి అదంతా బాగా చేస్తారు. సో అది మా ఇంటి కులదేవత అనమాట. సో మేము అక్కడ ఎంటికల సంఘం చేసుకున్నాం. అది వచ్చేసి కొండగంగమ్మ దేవి టెంపుల్ అనమాట, ఓకేనా. Then ఇంకొకటి వచ్చేసి, అక్క టెంపుల్ ఫుల్ వీడియో పెట్టు అక్క అని అడుగుతున్నారు. సో నేను త్వరలో పెడతానండి, ఈసారి వెళ్ళినప్పుడు ఫుల్గా డీటెయిల్గా తీసి పెడతాను. సో అంతవరకు వెయిట్ చేయండి, ఓకేనా. నేను వెళ్ళి తీస్తాను కంపల్సరీ, మీకు అప్లోడ్ చేస్తాను. కుదిరితే లైవ్ కూడా నేను అప్డేట్ ఇస్తాను, లైవ్లో కూడా చూపిస్తాను మీకు, ఓకేనా. అండ్ ఇంకొకటి, ఇది క్వశ్చన్ అయితే ప్రతిసారి వస్తుంది, ప్రతి కామెంట్లో ప్రతి వీడియో కింద వస్తుంది అనమాట. ఏంటంటే అక్క గుండు చేపించుకున్నావు కదా, ఇప్పుడు హెయిర్ పెరిగింది కదా, ప్లీజ్ రెండు జడలు వేసుకోండి అక్క, రెండు జడలతో వీడియోస్ రాండి అండ్ హెయిర్ స్టైల్స్ చేయండి అక్క అని అడుగుతున్నారు. రెండు జడలు వేసుకోవడం ఇబ్బంది కాదు, వేసుకోవాలనిపించి నేను వేసుకొని నిజంగా చేస్తానండి. కానీ ఇప్పుడు కానీ నాకు నచ్చినప్పుడు వేసుకుంటాను. సో మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా, అక్క లైవ్ కోసం నా కోసం చేయవు ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అంటున్నారు. డ్యామ్ షూర్గా నేను వేస్తానండి, వేసుకొని చూపిస్తాను. నాది ఇదే హెయిర్ అనమాట, టూ జెల్ బాగుంటుంది. సో వేసుకోవాలనుకుంటే వేసుకొని చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ అడిగారు కంపల్సరీ టూ సైడ్ జడ వేసుకొని చూపిస్తాను. కానీ వేసుకున్నప్పుడు మాత్రం వీడియో తీస్తాను, మీకు ప్రత్యేకంగా వేసుకోను, వేసుకున్నప్పుడు మాత్రం వీడియో తీసుకుంటాను, ఓకేనా. అండ్ then next video, అక్క ఎంతమంది గుండ్లు ఇచ్చారని అడుగుతున్నారు. 11 అనుకుంటానండి, నాకు తెలిసిన 11 గుండ్లు ఇచ్చాము అందరము. సో నీతో పాటు ఇంకొకరు ఎవరున్నారు అక్క అని అడుగుతున్నారు. సో తను నా సిస్టర్ అనమాట, నా తోడికోడలు, నా అక్క అనమాట, ఓకేనా. తను కూడా పెట్టమన్నారు. సో దీనికి అనమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయండి అక్క ప్లీజ్ అని అంటున్నారు. వన్ థింగ్ చెప్తానండి, నా గుండు వీడియో కూడా నేను ఎలా అంటే నేను ఇంత వీడియోస్ ఎవరు తీయలేదనమాట. అక్కడ నా బ్రదర్ వచ్చేసి నా మెమొరీ కోసం అని చెప్పి వీడియో తీశాడు. సో అది నా దగ్గర ఉంది అంతే. సో అది అనమాట స్టోరీ, ఓకేనా. నా దగ్గర ఎలాంటి వీడియోస్ లేవంటే ఉండే నేను అప్లోడ్ చేశాను మీకోసం అడిగినందుకు. అలానే పిక్చర్స్ కూడా అక్క చూడాలని ఉంది, పిక్చర్స్ కూడా పెట్టమని నేను అదే పనిగా పిక్చర్స్ కూడా ఎక్కడెక్కడ వెతికి మరీ మీకు యాడ్ చేశాను. సో అవే ఉన్నాయన్నమాట నా దగ్గర, ఓకేనా. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ప్లీజ్ అవి కూడా పెట్టండి అని చెప్తున్నారు, పెట్టాను, ఉండేటివి పెట్టాను అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, చాలా మంది అడుగుతున్నారు అక్క లైవ్కి రాండి, వీడియోస్ చేయండి, డైలీ వ్లాగ్స్ చేయండి అనేసి. సో చేస్తానండి, ఎందుకంటే నేను చేయడం లేదు. ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయిపోయింది, ఫుల్గా కోల్డ్ అండ్ కాఫ్తో ఉన్నాం అనమాట. అండ్ పిల్లలు కూడా అలానే ఉన్నారు. క్లైమేట్ చేంజ్ చేయడం వల్ల మాకు అస్సలు కుదరలేదు. సో నెక్స్ట్ వ్లాగ్ మాత్రం డే ఇన్ my life వ్లాగే చేస్తానండి మీ సజెషన్ ప్రకారం, ఓకేనా. ప్లీజ్ తిట్టుకోవద్దు నన్ను, మీకోసం డే వ్లాగ్ చేస్తాను. సో త్వరలోనే అప్లోడ్ చేస్తానండి, చేసి కొంచెం హెల్త్ సెట్ అయిపోయిన తర్వాత చేస్తాను. Then next వచ్చేసి నేను ఒక సిరీస్ లాగా పూజ చేద్దాం అనుకుంటున్నాను అనమాట, పూజ సిరీస్. సో అది ఏంటో నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ ఏది చేస్తాను అనుకుంటాను, ఆ పూజ ఏంటి, అది ఎలా చేస్తాను అనేది నాకు కామెంట్ చేయండి మీకు తెలిస్తే మాత్రం, ఓకేనా. ఈ గుండు వీడియో మాత్రం చాలా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి, thank you so much అండి. సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ ఏమనుకోదని, ఎందుకంటే నా ఇల్లు మెయిన్ రోడ్లోకే ఉందన్నమాట. సో అందుకని సౌండ్ వస్తుంది, సో ఏమనుకోవద్దు. అంటే సడన్గా గుండు చేయించుకున్నారక్క అని అడుగుతున్నారు, లేదు ప్లాన్తో ఉన్నాం అనమాట. బాబు ఎంటికల సంఘం ఇస్తాం కదా, సో ప్రీ ప్లాన్గానే ఉన్నాను. అంటే అనుకున్నాను ఏం బాగుండనేమో ఏముండాలి అనుకుంటున్నా, కానీ మీరు కామెంట్ చేశారు అక్క బాగున్నారు బాగున్నారు అనేసి. ఇంకా గుండూరులో ఉన్న వీడియోస్ ఏమైనా ఉంటే పెట్టండి అక్క అన్నారు. సో నేను నా ఫోన్లో లేదు చూస్తాను, నేను సెర్చ్ చేసి ఉంటే మాత్రం కంపల్సరీగా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఏం అనుకోవద్దండి ప్లీజ్, ఓకేనా. Then అంతేనండి మీతో మాట్లాడాల్సింది. ఓకే, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.